చిన్న పెద్ద అనే తేడా లేకుండా నరఘోష బారిన ప్రతి ఒక్కరూ ఇబ్బందులు పడుతూనే ఉన్నారు. నరుడి కంటికి నల్లరాయైనా పగిలిపోతుందని పెద్దలు ఊరికే అన్నారా మరి? అటువంటి నిరదృష్టి బారి నుండి బయటపడి ధనాన్ని సంపాదించుకునేందుకు నిమ్మకాయ ఎంతగానో ఉపయోగపడుతుందని జ్యోతిష్యులు చెప్తున్నారు. మరి ఆ వివరాలు ఏమిటో తెలుసుకుందాం. మన నిత్య జీవితంలో నిమ్మకాయలను చాలా రకాలుగా వినియోగిస్తూ ఉంటాం. నిమ్మకాయల్లో ఉండే విటమిన్ సి అందాన్ని పెంచటమే కాకుండా వ్యాధి నిరోధక శక్తిని కూడా మెరుగుపరుస్తుంది. ఇలా ఆరోగ్యానికే కాదు, ఆధ్యాత్మిక పరమైన విషయంలో కూడా నిమ్మకాయలను విడివిడిగా ఉపయోగిస్తూ ఉన్నారు. దృష్టి దోషాలను తొలగించే అతీత శక్తులు నిమ్మకాయలకు ఉన్నాయి. చాలామంది వ్యాపారస్తులు తమ వ్యాపార స్థలాలలో లేదా వ్యాపారాలలో ఎన్నో నష్టాలు వస్తూ ఉన్నాయని, తమ షాపుకు జనం ఎవ్వరూ రావట్లేదని బాధపడుతూ ఉంటారు. అటువంటి వారు మూడు నిమ్మకాయలను తీసుకుని ఒక ఎరుపు దారం లేదా నల్లదారం సహాయంతో ఆ నిమ్మకాయలను షాప్ ముందు కడితే మళ్ళీ వ్యాపారంలో లాభాలు కనిపిస్తాయని పండితులు చెప్తున్నారు. అలాగే ఇంట్లో మనశ్శాంతి లోపించింది అని భావించేవారు కూడా గుమ్మం ముందు ఈ విధంగా నిమ్మకాయలను కడితే కుటుంబంలోని సమస్యలు తొలగుతాయి. మంత్రతంత్రాలలో నిమ్మకాయలదే ప్రధానమైన పాత్ర. అలాగే మంగళవారం ఆంజనేయ స్వామి గుడికి వెళ్ళి నాలుగు లవంగాలు నాలుగు నిమ్మకాయలతో పూజ చేయటం వలన కూడా కష్టాలన్నీ తొలగిపోతాయని పండితులు అంటున్నారు. ఇంటి ఆవరణలో ఒక నిమ్మ చెట్టు ఉండటం వలన ఎటువంటి దుష్టశక్తులు ఇంట్లోకి ప్రవేశించలేవని శాస్త్రం చెప్తుంది. అంతేకాదు, ఇంటి ఆవరణలో నిమ్మ చెట్టు ఉంటే ఇంటి వాస్తు సమస్యలన్నీ కూడా తొలగిపోతాయని పండితులు చెప్తున్నారు. ఇంట్లో ఎవరికైనా సరే దృష్టి దోషం తగిలితే ఒక నిమ్మకాయను తీసుకుని క్రింద నుండి పై వరకు వారిని చూస్తూ దిష్టి తీసి ఆ నిమ్మకాయను రెండు ముక్కలుగా కోసి ఎవ్వరూ లేని చోట పడేవేయాలి. ఇలా పడేసి వెనక్కి తిరిగి చూడకుండా ఇంటికి వచ్చేయాలి. ఇలా చేయటం ద్వారా అదృష్టం కలిసి వస్తుంది. నిమ్మకాయను ఒక గాజు గ్లాసు నీటిలో వేసి ఉంచటం ద్వారా చెడు అంతా పోతుంది, పరిసరాలను అనుకూలంగా మారుస్తుంది. కనుక నిమ్మకాయలతో ఇప్పుడు మనం చేసిన విధంగా చేసుకొని దుష్ట శక్తులను దూరంగా తరిమి లక్ష్మీదేవిని ఇంటికి ఆహ్వానించండి.
వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, బట్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు.